యూనియన్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే వాస్తవ పరిస్థితులు దృష్టిలో పెట్టుకుంటే ఆటో డ్రైవర్ల మనుగడ రాను రాను ఎంత ప్రమాదకరంగా మారుతుందో దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కార్యక్రమాలు నిరసన దీక్ష నుంచి ఈ స్థాయిలోనే ఆగిపోవాలని మనసులో మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము. ఎందుకంటే గవర్నమెంట్ మరి ఇటువంటి విషమ పరిస్థితి
రాష్ట్రాల్లో ఆటో డ్రైవర్లకు ఏ విధంగా ప్రభుత్వాలు బెనిఫిట్స్ ఇస్తా ఉన్నాయో ఇక్కడ కూడా ఆటో డ్రైవర్లకు బెనిఫిట్స్ ఇవ్వాలి, సబ్సిడీలో ఆటోలు ఇవ్వాలి. ఇట్లాంటి డిమాండ్ ఏదైతే ఉన్నాయో మీరు ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. మీ ఉద్యమం ఆటో డ్రైవర్గా ముందుకు తీసుకెళ్తే ఉపయోగం జరిగింది
అని ఇనిషియేటివ్ చేయాల్సిన పని రాలేదు. కానీ ఈ యొక్క నిరసన దీక్ష అన్ని సంఘాలతో పాటు పోయిన నెల పద్దెనిమిదో తారీఖునే మేము చేయాలి. దయచేసి అనివార్య కారణాల వల్ల వాళ్ళు ఎవరు మాకు సహకరించకపోయేసరికి తప్పని పరిస్థితుల్లో మేము నెల రోజులు వెయిట్ చేసి ఈరోజు ప్రత్యేకంగా ఆటో యూనియన్ పేరుని ఇనిషియేట్ చేసి మేము యూనియన్ నిరసన దీక్ష చేయాల్సి వచ్చింది. ఇంకా నుంచి వేరే ఉద్దేశం కాదు, డ్రైవర్ డ్రైవర్ అన్న ప్రతి ఒక్కరికి ఈరోజు సమస్య వచ్చింది. ఆ సమస్యను ఎవరో ఒకరు ముందుకు అడుగు వేయాలి కాబట్టి డ్రైవర్ల తరఫున ఈ యొక్క టీఆర్ఎస్ బీఆర్ఎస్ అనుబంధ సంస్థ అయిన తెలంగాణ ఆటో డ్రైవర్స్ యూనియన్ ముందుకు వచ్చింది. ఇది ఒక యూనియన్ ఒక పార్టీ అని మీరు దృష్టిలో పెట్టకుండా ప్రతి ఒక్క డ్రైవరు ఇది ప్రాబ్లం నాది అనేసి ముందుకు రావాలనే ఉద్దేశంతో తప్ప ఇందులో వేరే దురుద్దేశం లేదనేసి, అలాగే ఈ యొక్క నిరసన దీక్షలో ఆటో డ్రైవర్ బాధలు పడే విధంగా ఆలోచించాలి తప్ప వేరే కోణంలో చూడదని దయచేసి అందరికీ తెలియజేస్తున్నాను. ఈ యొక్క నిరసన దీక్ష ముఖ్య ఉద్దేశము ఆటో డ్రైవర్ల మనుగడ రాను రాను మరీ దీనావస్థగా పోయే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం మాపై మంచి మంచి ఉద్దేశంతో ఆలోచించి మాకు జీవన వృత్తిని కలిగించాలి. మేము నిరుద్యోగులుగా ఉంటూ ప్రభుత్వాలపై ఎటువంటి ఒత్తిడి లేకుండా మా బతుకులు మేము బతుకుతున్నాము. ఆటో ద్వారా ఏదో స్వయం కృషి చేసుకుంటూ మా బ్రతుకులపై లేనిపోని లేనిపోని ఆంక్షలు పెట్టేసి, ఉచితాలు పెట్టేసి మా బతుకుల్ని కాలరాస్తూ ఉన్న ఈ యొక్క ప్రభుత్వానికి మేము ఈ ఈ టైంలో కూడా మనస్ఫూర్తిగా వినతి, నిదానంగా వినతి మాత్రమే తెలియజేస్తున్నాము. మీరు మా యొక్క మన్ననను మీరు మంచి మనసులో అర్థం చేసుకొని ఉచిత బస్సు సౌకర్యాన్ని మీరు రద్దు చేసి ఆ స్థానే మహిళలకి వేరే వేరే అవకాశం కలిగించేసి మా యొక్క జీవన వృత్తిని కాపాడుకునే పరిస్థితి మాకు కలిగించాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని ఈరోజు ఈ వేదిక నుంచి తెలంగాణ ఆటో డ్రైవర్స్ యూనియన్ ముఖ్య సభ్యులుగా మేము కోరుకుంటున్నాము.